నెల్లూరు జిల్లా కావలి తుమ్మలపెంట రోడ్డు నిర్మాణంలో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారని కావలి టీడీపీ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బానాయుడు ప్రశ్నించారు. రోడ్డు గోతులుమయంగా మారి రాకపోకలకు ఇబ్బంది పడుతున్నట్లు గుర్తించిన మాలేపాటి ఆదివారం తన సొంత నిధులతో దగ్గరుండి గోతులు పూడ్పించారు. ఈ సందర్భంగా మాలేపాటి మాట్లాడుతూ 2019లో 15.5 కోట్ల నిధులతో తుమ్మలపెంట రోడ్డు నిర్మాణం చేపట్టేందుకు టెండర్లు పూర్తయిన రోడ్డు ఎందుకు వేయించలేదో ఎమ్మెల్యే ప్రజలకు సమాధానం చెప్పాలన్నారు. నిత్యం ఈ రోడ్డులో రాకపోకలు సాగించే ప్రజలు ఇబ్బందులు పడుతున్నా వైఎస్సార్సీపీ ప్రభుత్వానికి ఎందుకు పట్టలేదన్నారు. సమస్య తీవ్రతను తెలిపేందుకు తాము బురదలో తిరిగి నిరసన తెలిపితే ఎమ్మెల్యేకి తమాషాగా ఉందన్నారు. ఎమ్మెల్యే కల్లబొల్లి మాటలు చెబుతూ ప్రజలను మభ్యపెడుతున్నట్లు ఆరోపించారు. ఆయన వెంట టీడీపీ నేతలు ఉన్నారు.
రోజు తుమ్మలపెంట రోడ్డు ప్రజల బాధలు చూడలేక రోజు కూడా పడిపోతున్నాడు, కాళ్ళు ఇరిగిపోతున్నాయి. నేను ఏ గ్రామానికి పోయినా అయ్యా మా రోడ్డు పరిస్థితి ఏందయ్యా, ఆడవాళ్ళ కాంచి మగవాళ్ళ పిల్లకాయలకి అడిగేవాళ్ళు ఎక్కువైపోయారు, మేము దీనికి పరిష్కారం ఏం చేయాలని చెప్పి మేము ఒకటే నిర్ణయించుకుని మా సొంత నిధులతో ఈ రోడ్డు కనీసం ఫ్రీగా పోయేటట్టు చేస్తాం అని ఈరోజు దీనికి రావడం జరిగింది. ఈ రోడ్డు పరిస్థితి ఏంటంటే 2018లో తెలుగుదేశం గవర్నమెంట్లో 15 కోట్ల 50 లక్షలు శాంక్షన్ కావడం జరిగింది. ఇది ఒక ప్యాకేజీ. ఈ రోడ్డు, దగదర్తి రోడ్డు, ఈ రెండు రోడ్లు కలిసి 73 కోట్లు పిలిచారు ఆ రోజు ఎన్డీపీ కింద. దగదర్తి రోడ్డు అయితే పూర్తి అవుతుంది. ఈ రోడ్డు ఇప్పుడు తాకిన పాపాన పోలా. 4 సంవత్సరాలుగా ప్రజలు పడే అవస్థలు చూడలేక మేము మరీ 2 సంవత్సరాలు ఎక్కువైనాయి. కనీసం మొన్న ఎటో ఆ సుకుమార్ రెడ్డి పుణ్యం కట్టుకున్నాడు. తారు రోడ్డు లేకుండా గ్రావెల్ రోడ్డు అని ఒక రకంగా ఉంది, అది సుకుమార్ రెడ్డి పుణ్యం కట్టుకున్నాడు. 2018లో 15 కోట్ల 50 లక్షలు పిలిస్తే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏ కాంట్రాక్టర్ రూపాయి ఇచ్చిన దాఖలా లేదు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ కాంట్రాక్టర్ ముందుకొచ్చి పనిచేసే బాధ్యత నాదుడు లేడు. భయపడి ఏ కాంట్రాక్ట్ రాక, దానికి తోడు వైసీపీ వాళ్ళకి పర్సంటేజ్ ఇవ్వలేక, వీళ్ళకి పర్సంటేజ్ ఇవ్వందే చేయి పెట్టలేరు. ఈడ మేము పర్సంటేజ్ ఇచ్చి బిల్లు రాక ఎందుకు రాని బాధ, పని చేయకుంటే బాధ లేదు కదా అని చెప్పి పక్కన పెట్టేశారు. ఏ రోడ్డు ఎత్తుకుని ఈరోజు తుమ్మలపెంట రోడ్డు కావచ్చు, తాళపల్లి రోడ్డు కావచ్చు, బట్టలదిన్నె రోడ్డు కావచ్చు, ఒక్క రోడ్డు చేసిన పాపాన పోలా. ఈ రోడ్డులోకి వస్తేనే నరకం అనిపిస్తున్నారు ప్రజలు. ఈరోజు ఈ రోడ్డు మీద 20 గ్రామాలు ఉన్నాయి. అనగారిపాలెం ఎన్ని అంబులెన్స్లు అందరికీ తెలుసు. తుమ్మలపేట ఎంతమంది నిద్రలేస్తే వాళ్ళు కబ్జా చేస్తున్నారు, అన్ని బయట చేస్తాం. రోడ్డుకు మట్టి మటుకు మీకు జ్ఞానం రాలా. మీ వ్యాపారం మటుకు వందల కోట్లు చేసి ఈ రోజు కూడా ఇదిగో రాత్రి తోలు ఇక్కడ తోలు అక్కడ తోలారు. రేపు మొత్తం చూపిస్తాం, మళ్ళీ అవన్నీ కూడా సపరేట్ చూపిస్తాను. రేపు కనీసం ప్రజలు పోయే రోడ్లో కనీసం పోవాలని మన ఇంత ఇంత గ్రావులు కావచ్చు, కంకర కావచ్చు, ఇన్ని లోడ్లు పోతున్నాయి. ఆ తుమ్మలపేట రోడ్డు ఎంతమంది జనం పోతున్నారు, ముస్లిం ముతుకు ఎంత ఇబ్బంది పడుతున్నారు, మత్స్యకారులు ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు నీకు మత్స్యకారులు అంటే అంత కోపం? ప్రతాప్ రెడ్డి నేను ఒకటే అడుగుతా మళ్ళీ మళ్ళీ నిన్ను, నువ్వు ఎమ్మెల్యేవి, 2019లో టెండర్ జరిగింది, ఈ రోడ్డు ఎందుకు చేయలేదో సమాధానం చెప్పు. నిన్ను అడుగుతా నేను. మేము ఈ గతంలో 10 సార్లు ఇది 10వ దఫా అనుకుంటాను ఈ రోడ్డు మీద రావడం. అదేమంటే మేము బురద పోసుకుని నీకు తమాషా, బురదలో పోలేవాడు తమాషా మమ్మల్ని చూస్తే మీకు కొంచెం చిత్తశుద్ధి ఉందా? మీ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉందా? నువ్వు కానీ మీ సీఎం కానీ ఈ రోడ్డు ఎందుకు చేయలేదు చెప్పండి. టెండర్ పిలిచారు 15 కోట్ల 50 లక్షలకి, ఎందుకు చేయలేదు సమాధానం చెప్తారా? మీ కాడ సమాధానం లేదు. మీకు పర్సంటేజ్ వస్తే పని చేయాలి, లేకుంటే పని చేయకూడదు. మేము స్టేట్కి ఒకటే చెప్తున్నాం, కారణం చెప్పండి, లేకుంటే ఎందుకు చేయలేదు. అదేమంటే మేము అన్ని రోడ్లు సస్యశ్యామలం చేస్తున్నాం, కావలి కనకపట్నం చేస్తున్నాను, తుమ్మలపేట కనకపట్నం చేస్తున్నాను, ఏ ఊరికి పోయి నన్ను చూసి పరిగిస్తున్నారు. ఈ బాగానే చెప్తున్నావు. గడప గడప తిరుగుతున్నారు, ఎవరైనా తిరుగుతారు, నువ్వు వస్తున్నట్టు తెలుపు తాళం వేసి వెళ్తున్నారు వాళ్ళు. అందుకని మీరు, నేను ఒకటే సూటిగా అడుగుతున్నాను, తుమ్మలపెంట రోడ్డు ఎందుకు చేయలేదో నువ్వు ప్రెస్ ముందు చెప్పగలవా? 2019లో 15 కోట్ల 50 లక్షలకి టెండర్ పిలిచింది వాస్తవా కాదా? ఎన్డీపీ కింద మీరు ఎందుకు రోడ్డు చేయలేదు చెప్పగలరా? మేము అడిగేది ఒకటే, మేము కొసకి ఏమనుకున్నాం అంటే ఇది చేసేది కాదు, మేమే పూనుకొని చేస్తున్నాం, ఇది చూడలేక మీకు కనీసం కనికరం కూడా లేదు. ఇదే రోడ్లో వందల కోట్ల వ్యాపారం చేశారు.